అందరికీ నమస్కారం. అందరికీ advance happy new year and merry Christmas. మన తాజ్ స్టోర్స్ ఇక్కడ పరమేశ్వర్ నగర్లో వాకర్స్ రోడ్లో తాజ్ స్టోర్స్ షాప్ ఉంది. మీకు తెలిసిన ఐటమ్స్ మన కాడ గిఫ్టింగ్, ఇంకా అన్ని రేంజెస్ గిఫ్ట్స్ కానీ టాయ్స్ కానీ సాఫ్ట్ టాయ్స్ కూడా యాడ్ చేసాము. ఇప్పుడు మీరు చూడొచ్చు మన కాడ ఉన్న రేంజ్, ఫోటో ఫ్రేమ్స్ నుంచి ప్రతి ఒక్క గిఫ్టింగ్ రేంజ్ అనేది యాడ్ చేస్తున్నాము. అందరూ మా కస్టమర్స్ డిమాండ్ మీద యాడ్ చేసాము అన్ని ఐటమ్స్. ఇప్పుడున్న ఇన్వెంటరీ చాలా చాలా వెరైటీ, చాలా రేంజ్ ఎక్కువ ఉంది మన కాడ ప్రజెంట్. సో ఈ సందర్భం ఏంటంటే December 20th మన 2 year anniversary అవ్వబోతుంది. ఈ షాప్ పెట్టి 2 years పూర్తవుతుంది. సో ఆ సందర్భంగా ఒక స్పెషల్ ఆఫర్ అనేది తీసుకురావడం మా కస్టమర్స్కి స్పెషల్గా ఏంటంటే 2000 పర్చేస్ చేస్తే మీరు 500 మీకు ఏమి ఇష్టం వచ్చిన ఐటమ్ ఫ్రీగా తీసుకోవచ్చు. ఇంకా 5000కి 1000 రూపీస్ మీరు ఏ ఐటమ్ కావాలన్నా ఫ్రీగా తీసుకోవచ్చు. అది కాకుండా ఆ ఆఫర్లో ఇంక్లూడ్ అవ్వకుండా వేరే ఆఫర్ ఏంటంటే చాలా వరకు ఐటమ్స్ మనము 50% ఆఫ్లో పెడతాము ఆ రోజు, ఆ ఒక్క రోజు మాత్రమే. ఇంకా బై వన్ గెట్ వన్ అనేది కూడా ఉంటుంది ఆ రోజు. మెజారిటీ చాలా వరకు items buy one get one, plastic కానివ్వండి, స్టీల్, అన్ని ఐటమ్స్ ఏంటంటే బై వన్ గెట్ వన్ అనేది పెడతాము ఆ రోజు. మీరు ఒక్కసారి విజిట్ చేసి ఆ రోజు చూడండి షాప్స్, మన ఐటమ్స్, మన పెట్టే రేంజ్, మన రేట్స్ బయట ఎక్కడన్నా కంపేర్ చేసుకోండి, మనకన్నా తక్కువ ఎవ్వరు ఇవ్వలేరు. మార్కెట్లో మనము అన్ని వెరైటీ రేంజ్ మెయింటైన్ చేస్తాము. ఇంకేంటంటే ఆన్లైన్ కన్నా తక్కువ తక్కువ ధరల్లో మన ప్రజలకు అందిస్తాము అని నేను తెలియజేస్తున్నాను. మన కాడ ఇంకా మీకు తెలియకుండా ఉండేవి గిఫ్టింగ్ కాకుండా మన కాడ home appliances, glassware, kitchen ware, steel, aluminium బాటిల్స్లో చాలా రేంజెస్ ఉన్నాయి ఇప్పుడు కొత్తగా యాడ్ చేస్తున్నాము. సెరామిక్ ఓపల్ వేర్ ఐటమ్స్, ఇంకా ఏంటంటే ప్లాస్టిక్లో కూడా చాలా రేంజ్ పెంచున్నాము. కంటైనర్స్ నుంచి చిన్న చిన్న డబ్బాల నుంచి పెద్ద పెద్ద డబ్బాలు అన్ని రేంజ్ పెట్టున్నాము. హోమ్ అప్లయన్సెస్లో కుక్కర్స్, రైస్ కుక్కర్స్ అన్నీ యాడ్ చేస్తున్నాము. మీరు ఒకసారి వచ్చి మా షాప్ని విజిట్ చేసి December 20th మీ అందరు బ్లెస్సింగ్స్ కోరుతున్నాము.
Madam, discount direct 17.
మేము ఎక్కడ వెళ్ళాం, సూళ్ళూరుపేటలో అంతా వాటర్ వచ్చేసి
అదే
కాలువలు ఒకేసారికి.
తర్వాత మొత్తం ఊరు మారిపోయింది.
ఫేస్బుక్ చూసే ఊరిపోయింది. మీరు పోయేస్ గార్డెన్ పోస్ట్
5 5 5.5, 5 years బాగా.
క్వాలిటీ
ఫోన్ పోవట్లేదు.
పోలే, నేను ఫోన్ చేసి
వచ్చేసింది. ఇప్పుడు అంత రేట్లు ఎవరు తీసుకోరు, ఇప్పుడు
రియల్ ఎస్టేట్ అయితే డౌన్ అయిపోతుంది.
డౌన్ అయిపోద్ది మామూలు రియల్ ఎస్టేట్
अच्छे
మన మేలు సార్, మన మేలు ఇక్కడ
3 मैडम, 3 में 5 కదా ऐसा आता।
మన కాడ ఉన్న అన్ని రేంజెస్ స్టవ్స్ ఉన్నాయి ఇక్కడ. బటర్ఫ్లై, పీజియన్, ప్రెస్టేజ్ ఈ స్టవ్లు, ప్లస్ ఏంటంటే చిమ్నీలు కూడా, ఈ కంపెనీ ఉన్న చిమ్నీలు కూడా కాంబోగా మీకు ఆఫర్లో ఇస్తాము. మీరు December 20th వస్తే ఈ కాంబో ఆఫర్స్ ఉన్నాయి. స్టవ్, చిమ్నీ మీకు చాలా చాలా కంపెనీ ఆఫర్స్ ఏంటంటే చాలా ఉంటాయి ఆ రోజు. బటర్ఫ్లై కంపెనీ కానివ్వండి, ప్రెస్టేజ్ కంపెనీ కానివ్వండి, చిమ్నీలు, స్టవ్లు అవైలబుల్ ఉంటాయి ఆ రోజు. ఇంకేందంటే ఇక్కడ వస్తే అల్యూమినియం ఐటమ్ ఉంది మనకి. Aluminium item quality, thickness, weight, మన కాడ ఉన్న క్వాలిటీ మీకు ఎక్కడ అవైలబుల్ ఉండదు. ఈ క్వాలిటీ ఏంటంటే స్పెషల్గా కింద పడినా మీకు ఏం కావు. ఇంకా ఏంటంటే చాలా రోజులు, ఎక్కువ రోజులు వస్తాయి ఇవి, రఫ్ అండ్ టఫ్గా వాడినా కానీ. అలాంటి మెటీరియల్తోనే ఐటమ్స్ ఇక్కడ పెడతాం మనము. Microwave ovens, chimneys, microwave ovens, ఇంకేంటంటే OTG grill toaster ovens అన్నీ అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. స్టీల్ ఐటమ్ కూడా చాలా రేంజ్ పెంచున్నాము ఇక్కడ. మీకు ఇది చూడండి ఒకసారి, ఈ క్వాలిటీ టిఫిన్ మీకు ఎక్కడ దొరకదు. ఇది బాంబే స్టీల్ అంటారు దీన్ని. 2 టైప్స్ ఆఫ్ స్టీల్స్ ఉంటాయి, సేలం స్టీల్, బాంబే స్టీల్. మన కాడ 90% ఆఫ్ ఐటమ్స్ అన్నీ బాంబే స్టీల్ ఉంటుంది. బాంబే స్టీల్ 22 గ్రేడ్ అండి. ఇది మీకు లైఫ్ లాంగ్ ఉంటుంది అంతే, ఇంకా దీనికి డ్యామేజ్ అయ్యే పరిస్థితే లేదు. ఇంకా ఏంటంటే ఎక్కడ బ్రేక్ అవ్వడం అనేది, పగుళ్ళు రావడం అనేది ఉండదు. ఇలాంటి స్టీల్ ఉంటుంది మన కాడ. డబ్బాలు, రైస్ కానివ్వండి, పిండి కానివ్వండి వేసుకోవడానికి పెద్ద పెద్ద డబ్బాలు అన్నీ ఉన్నాయి. ప్రతి ఒక్క సైజ్ సెట్ లాగా వస్తుంది. బిర్యానీ పాట్స్ మీకు ప్రతి ఒక్క, ఇదిగోండి కిచెన్ స్టాండ్స్, కిచెన్లో పెట్టుకోవడానికి ప్లేట్స్ అవి అరేంజ్ చేసుకోవడానికి కిచెన్ స్టాండ్స్ కానివ్వండి. ఇక్కడ కుక్కర్స్ ఉన్నాయి మన కాడ.
తాజ్ స్టోర్స్ మన ఇంట్లో మన రోజువారీ అవసరాలకు కావలసిన ప్రతి వస్తువు సరికొత్త మోడల్స్ లో ఖచ్చితంగా మీరెక్కడా చూడని విధంగా మీకందిస్తోంది. Taj stores appliances, kitchen ware, cutlery, crockery, plastics, melamine, bakeware మరియు ప్రత్యేకమైన ఎంతో ఆకర్షణీయమైన రిటర్న్ గిఫ్ట్ ఆర్టికల్స్ ఇవన్నీ మన తాజ్ స్టోర్స్ లో అద్భుతమైన ఆఫర్స్ లో మెగా స్టోర్స్ లో కూడా చూడని ఎన్నో వస్తువులు మరియు అతి తక్కువ ధర. Taj stores, Walker Street, opposite Parameshwari Nagar, Nellore. Taj.
Prestige cookers, మీకు ప్రెస్టేజ్ కుక్కర్స్ మీద స్పెషల్ ఆఫర్స్ ఉంటాయి ఆ రోజు. ప్రెస్టేజ్ కానివ్వండి, పీజియన్ కానివ్వండి, అన్ని కంపెనీ కుక్కర్స్ మీద స్పెషల్ ఆఫర్స్ ఉంటాయి. మీకు గిఫ్టింగ్ చూశారు కాబట్టి మీకు ఈ ఐటెం చూపిస్తున్నాను.
ఈ ఐటమ్ అండి హాట్ అండ్ కోల్డ్ కంటైనర్ అండి. ఇది hot and cold container. దీంట్లో మీరు ఐస్ క్రీమ్ పెట్టుకున్నా కరగకుండా మెల్ట్ అవ్వకుండా అట్నే ఉంటుంది. మంచి బ్రాండెడ్ సర్వెల్ కంపెనీది. ఏమన్నా వేసుకోవచ్చు, కర్డ్ రైస్ కానివ్వండి, లేకపోతే మీరు ఐస్ క్రీమ్ కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఎక్కువసేపు ఉంటుంది, అవర్స్ అవర్స్ ఉంటుంది. అదే కంపెనీస్లో మీకు హాట్ అండ్ కోల్డ్ బాటిల్స్ అన్నీ అవైలబుల్ ఉంటాయి. చిన్న చిన్న ప్లాస్టిక్ ఐటమ్స్, సాస్ బాటిల్స్ కానివ్వండి, కంటైనర్స్ కానివ్వండి, soap boxes, soap stands, soap box, స్టీల్లో కావాలంటే సోప్ స్టాండ్స్. ఇది మిల్టన్ కంపెనీవి. మీకు క్లీన్ చేసుకోవడానికి స్క్రబ్బర్స్ అన్ని రేంజెస్ ఉన్నాయి. ఇక్కడ చూస్తే మీకు స్టీల్ ఐటమ్ అంతా ప్రతి ఒక్క రేంజ్ అనేది మెయింటైన్ చేస్తున్నాము. హాట్ బాక్సెస్ కానివ్వండి, curry pots, gravy pots, curry pots, ఇంకా ఆయిల్ క్యాన్స్. ఇది చూడండి స్పెషల్ ఐటమ్, ఈ premium item. Tea, sugar, కాఫీకి స్పెషల్ కంటైనర్స్ ఇవి. మీరేందంటే చాలా థిక్గా ఉంటుంది లేయర్ కూడా. కిచెన్లో షోగా పెట్టుకోవచ్చు టీ, షుగర్, కాఫీ పౌడర్స్ కోసం. ఇది పెద్ద హాట్ బాక్స్ అండి. పెళ్ళిళ్ళకి వాటికి ఏంటంటే యూజ్ అవుతాయి ఇవి. అమర్జ్యోతి కంపెనీ పెద్ద హాట్ బాక్స్. ఇప్పుడు ఏంటంటే వర్షాకాలం కాబట్టి మీకు ఛార్జింగ్ లైట్లు, ఛార్జింగ్ ఫ్యాన్లు కూడా ఉన్నాయి మన కాడ. ఛార్జింగ్ లైట్లు, ఛార్జింగ్ ఫ్యాన్లు అవి కూడా ఇప్పుడు సీజన్ కాబట్టి మీకు చూపిస్తున్నాను ఇవి. డిపి కంపెనీ వస్తాయి, పెద్ద పెద్ద లైట్స్ కూడా ఉన్నాయి. డిపి కంపెనీ లైట్స్ ఇవి మీకు తక్కువ ప్రైజెస్లో ఉంటాయి ఇక్కడ. ఇంకా మీకు కావాలన్నప్పుడు కార్పెట్ బ్రషెస్ అండ్ చిన్న చిన్న బ్రషెస్, చీపురు నుంచి ప్రతి ఒక్క పెద్ద పెద్ద డిన్నర్ సెట్స్ కూడా నుంచి అన్ని రేంజ్ 10 రూపాయల వస్తువు నుంచి 10,000 వస్తువుల దాకా అన్నీ ఉంటాయి మన కాడ. గ్లాస్ ఐటమ్ చూసుకోవచ్చు, అన్ని ఇంపోర్టెడ్ గ్లాస్ మన కాడ ఉండేది. స్పైస్ ర్యాక్స్ అవి, steel spice racks, steel and glass spice racks. కింద చూస్తే మీకు చిన్న తక్కువ క్వాలిటీ గ్లాసెస్ తక్కువ రేట్లలో ఉంటాయి. ఇది కొంచెం best quality imported items, imported quality. Imported quality. పైన మీకు కప్స్, సాసర్స్ అన్నీ మంచి క్వాలిటీ అండి ఇవి, బ్రాండెడ్. సంజీవ్ కపూర్ బ్రాండ్ కానివ్వండి, ఢిల్లీ సోగా కానివ్వండి, గ్రీన్ యాపిల్ కానివ్వండి, ఇవన్నీ బ్రాండ్స్ మన కాడ అవైలబుల్ ఉన్నాయి. ట్రియో, మిల్టన్ ట్రియో కానివ్వండి, ఈ బ్రాండ్స్ అన్ని రాక్స్ కంపెనీ కానివ్వండి, సెల్లో, ఈ బ్రాండ్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. లూమినార్క్, బోరోసిల్ గ్లాస్వేర్ కూడా అవైలబుల్ ఉంది. మీకు గ్లాస్లో బాటిల్స్ కావాలన్నా బాటిల్స్ ఉన్నాయి, ఆయిల్ బాటిల్స్ కన్నా ఆయిల్ బాటిల్స్ ఉన్నాయి. కప్ సాసర్స్లో ప్రీమియం అంటే ప్రీమియం అవి కూడా ఉన్నాయి. ఇంకో స్పెషల్ ఐటమ్ మీకు చూపిస్తానండి, ఈ మధ్య బాగా ట్రెండింగ్లో ఉంది, వాటర్ ఫాల్స్. బుద్ధాలో కానివ్వండి, సీనరీలో ఉంది. ఇంకా బుద్ధుడు కూర్చున్నట్టుగా, వాటర్ పట్టుతున్నట్టుగా కంటిన్యూస్గా అది కూడా మోడల్ కూడా ఉంది. చిన్న సైజు, పెద్ద సైజు, అన్ని సైజెస్ ఉన్నాయి. ఇక్కడ గ్లాస్ వేర్స్ మొత్తం చూడొచ్చు మీరు. మీకు నేను మన షాప్ చూపించాను ఇప్పుడు దాకా. అన్నీ అవైలబుల్ ఉన్నాయి, అన్ని రేట్స్ మీకు అనుకూలంగా ఉన్నాయి, అన్నీ అవైలబుల్ ఒకే చోట ఉన్నాయి మన కాడ. సో అందుకని December 20th ఈ ప్రోగ్రామ్ అనేది పెడుతున్నాము. స్పెషల్ ఆఫర్ ఆ రోజే రన్ చేస్తున్నాము. సో మన ప్రజలందరికీ ఆ రోజు ఒకసారి, మా కస్టమర్స్ అందరికీ, కొత్తగా వచ్చేవాళ్ళు, ఆల్రెడీ రిపీట్ కస్టమర్స్ అందరికీ ఆ రోజు రమ్మని ఒకసారి విజిట్ చేయమని చెప్తున్నాను అంతే. సో ఇంతటితో మీ అందరికీ డిసెంబర్ 20 వచ్చి మనకి బ్లెస్సింగ్స్ ఇచ్చి అంతే. హ్యాపీ న్యూ ఇయర్, ఇంకా మెరీ క్రిస్మస్.